హాయ్ ఫ్రెండ్స్, ఇది హర్రర్ స్టోరీ కాదు, ఒక విచిత్రమైన స్టోరీ అన్నమాట. స్టోరీలోకి వెళ్ళిపోదాము. ధనుష్, రాకేష్ అని ఇద్దరు మంచి స్నేహితులు మాట. అంటే అన్నా తమ్ముళ్ళే, ఇద్దరు స్నేహితులుగా చక్కగా ఉంటారు సరదాకి. ఇద్దరు ఒకరికొకరు చెప్పుకుంటారు. ధనుష్ అన్నయ్య అనమాట, ఇక్కడ రాకేష్ తమ్ముడు అనమాట. రాకేష్కి ధనుష్ అంటే చాలా ఇష్టం, ధనుష్కి కూడా రాకేష్ అంటే చాలా ఇష్టం. అయితే వీళ్ళిద్దరూ తన తల్లిదండ్రులను ఎంతో గౌరవం ఇస్తూ సరదాగా ఉంటారు. ఇలా ఒకరోజు ఉంటుంటే అనుకోని విధముగా ధనుష్ ఆడుకుంటూ పడిపోతారు. పడిపోవడంతో కాలుకి గట్టిగా తగులుతుంది. తగిలిన వల్ల పాపం తను నడవడానికి అవదనమాట. అయితే రాకేష్ ధనుష్కి అలాగ అవడంతో తను చాలా బాధపడుతూ ఉంటారు. అయితే తనని మటుకు స్కూల్కి రోజు తీసుకెళ్తూ ఉంటారు. ఇద్దరూ కలిసి చక్కగా చదువుకుంటూ ఉంటారు. ఈలోగా రాకేష్కి ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. తను అంటుంది, ఒక కొండ దగ్గర చుట్టూ సముద్రంగా ఉంటుంది, అక్కడ కొండ మీద ఒక మొక్క ఉంటుంది. ఆ మొక్క ఎవరైనా తీసుకొచ్చి వాళ్ళకి బాగోలేని వాళ్ళకి రాస్తే ఆ ఆకు చాలా మంచిది అంట. మీ అన్నయ్య అంటే నీకు ప్రాణం కదా, మీ అన్నయ్యకి ఆ ఆకు రాయు, అయితే తను నడుస్తాడు అనేసి అంటారు. అయితే తను రాకేష్, మా అన్నయ్య ఎలాగైనా నడవాలి, అది ఎక్కడుంది చెబుతావా అంటే, మా మామ నాకు ఎప్పుడూ చెబుతూ ఉండేది, మా మామని నేను అడుగుతాను ఆ ప్లేసు, నువ్వు అక్కడికి వెళుదువు, కానీ ఇప్పుడు వద్దు, ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, అయిపోయాక అప్పుడు వెళ్దు, అప్పుడు నేను కనుక్కుంటాను అంటారు. లేదు ఇప్పుడే కనుక్కో, నాకు మా అన్నయ్య ముఖ్యం, నాకు చదువు కాదు, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటే, లేదు లేదు ముందు ఎగ్జామ్స్ అయిపోయాకే చెప్తాను నీకు, అంతవరకు నేను చెప్పను, నువ్వు ముందు బాగా చదువుకో అంటారు. సరే అనేసి తను చదవడం ప్రారంభిస్తారు. తర్వాత ఎగ్జామ్స్ అయిపోతాయి. అయిపోయాక అమ్మాయి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, మా మామ క్యాంపు వెళ్ళింది, వచ్చాక అడుగుతానన్నది. నీకు అందుకే కదా ముందే చెప్పమన్నాను కదా, ఇలాంటివేవో ఆటంకాలు ఏర్పడతాయని ముందు చెప్పమన్నావు, చదువు చదువు అన్నాం, మరి నెక్స్ట్ టైం రాయుదును కదా, ఇప్పుడు మీ మామ వచ్చేసరికి ఇంకెన్ని రోజులు పడుతుందో, సంవత్సరాలు పడుతుందో అంటే, హలో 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 నువ్వు ఎందుకంత టెన్షన్ అయిపోతావు, మా మామ క్యాంపు వెళ్ళింది అన్నాను కానీ ఎప్పుడు వస్తుందో చెప్పలేదు కదా, ఇవాళ ఈవినింగ్ కల్లా వచ్చేస్తుందిలే అడుగుతాను అనేసి అంటుంది.
సరే అయితే నేను ఇక్కడే ఉంటాను అంటే, నువ్వు ఇక్కడ ఉంటే ఎలాగా, మా ఇంట్లో మా పేరెంట్స్ తిడతారు, ఇలాగ అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చావు ఏమిటి అనేసి అంటారు. ఇలా చెప్పు అనేసి అంటే, ఆహా చెప్తే మటుకు వాళ్ళు వింటారా, ఇంకా మీ మామ రాలేదు కదా అప్పుడే రా అనేసి అంటారు. నేను నీకు ఫోన్ చేసి చెప్తానులే, అప్పుడు వద్దు, ఇప్పుడైతే వెళ్ళిపో, మళ్ళీ నా పేరెంట్స్ నన్ను తిడతారు అనేసి అంటే, సరే అయితే మీ మామ వచ్చినా చెప్పు, ఏ టైం అయినా నేను వస్తాను అనేసి అంటారు. సరే అనేసి అంటారు. అక్కడి నుంచి రాకేష్ వెళ్ళిపోతారు. కానీ వెళ్ళిపోయినా సరే మళ్ళీ ఆ వీధి చివరన ఉండి ఆ నానమ్మ వస్తుందేమో అని వాళ్ళ ఇంటికాసి చూస్తూ ఉంటారు. తర్వాత సాయంత్రం అయిపోయాక వాళ్ళ నానమ్మ వస్తుంది. వచ్చాక వెంటనే పరిగెట్టుకొని వచ్చేస్తారు. అదేంటి నువ్వు వెళ్ళలేదా, ఇలాగ వచ్చేసావు అంటే, లేదు లేదు నువ్వైతే ఇంటి దగ్గర వద్దు అన్నావు కదా, నేను ఆ వీధి చివర నిలబడ్డాను అనేసి అంటారు. నీకు మీ అన్నయ్య అంటే ఎంత ఇష్టం అనేసి అంటారు. ఏమిటే మనవరాలా, ఏమిటి అబ్బాయితో మాట్లాడుతున్నావు అంటే, నువ్వు నాకు కథలోని ఒక స్టోరీ చెప్పావు కదా బామ్మ, ఎవరికైనా బాగోపోతే ఆ చెట్టు ఆకు రాస్తే వాళ్ళకి బాగుంటుంది అని. తను రాకేష్ మా క్లాస్లోనే చదువుతున్నారు ఇద్దరు అన్నా తమ్ముళ్ళు. వాళ్ళ అన్నయ్యకి కాలు ఒకసారి పడిపోయిన వల్ల కాలుకి దెబ్బ తగిలి ఇంకా నడవలేకపోతున్నారట. ఆ ఆకు రాస్తే తగ్గుతుంది అనేసి చెప్పాను, నువ్వు చెప్పావు కదా అది అంటే, వసే గాడిద నేను నీ కథలో చెప్పాను కానీ అది నిజంగా ఉంది, కాకపోతే అక్కడికి ఎవరు వెళ్ళలేరు, ఎలాంటి వాళ్ళైనా వెళ్ళినా తిరిగి వచ్చేయాలంటే చాలా కష్టం, అది చాలా డేంజర్ అయిన ప్లేసు, అటు చుట్టూ వాటర్ ఉంటుంది, మనం వెళ్ళేసరికి ఆ కొండ మధ్యలోకి వాటర్ సముద్రం మధ్యలోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ చుట్టూ వాటర్ వచ్చేస్తుంది, మళ్ళీ మనం రిటర్న్ రావడానికంటే చాలా కష్టము అనేసి అంటే, బామ్మ ఎంత కష్టమైనా నేను వెళ్తాను, మీరు చెప్పింది నిజమే కదా ఆకు సంగతి, నేనైతే వెళ్తాను, చెప్పండి ప్లీజ్ బామ్మ చెప్పండి అంటే, నీకు మీ అన్నయ్య మీద ఉన్న ప్రేమను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, సరే అయితే నేను చెప్తాను, ఒకసారి బుక్ కూడా చూస్తాను, బుక్లోని రాసానంటే నాకు ఇవ్వండి బుక్కు, నేనే చదువుకొని చూస్తానంటే, సరే బుక్ తీసుకెళ్ళు, మళ్ళీ నాకు ఈ బుక్ తీసుకొచ్చి ఇచ్చేయాలి అనేసి అంటే, అలాగే బామ్మ తీసుకొచ్చి ఇచ్చేస్తాను అనేసి అంటారు. తర్వాత ఆ బుక్కు తీసేసి చదువుతునేసరికి ఒళ్ళంతా జుల్లుమంటుంది. ఏమిటి ఇది నిజంగానే ఉందా, ఇది నిజంగా జరిగిన స్టోరీ ఏనా, మనం వెళ్తే అది తీసుకొస్తే అన్నీకి బాగుంటుందా, అయితే నేను వెళ్తాను అనేసి ఆ బుక్కు వాళ్ళకి ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరిపోతారు. అయితే ఈ సంగతి తన ఇంట్లో వాళ్ళకి చెబితే ఒప్పుకోడని తన స్నేహితుడికి చెప్పేసి ఇది చెప్పేరా అనేసి అంటారు. అప్పుడే చెప్పకు, నేను ఉదయం వెళ్తాను కదా బుక్ ఇచ్చేసి, నువ్వు మధ్యాహ్నం ఎప్పుడో చెప్పు అనేసి వెళ్తారు.
సరేరా అలాగే అనేసి అంటారు. ఆ తర్వాత తను మధ్యాహ్నం అయిపోయాక తను పేరెంట్స్ రాకేష్ని వెతుకుతూ ఉంటే అప్పుడు తన స్నేహితుడు వచ్చి ఇలా చెప్తాడు, ఆడికి ఏమైనా పిచ్చా, అలాంటి మొక్కలు ఏమైనా ఉంటాయా, ఎందుకలా వెళ్ళాడు తెలియని ప్లేస్కి అనేసి అంటాడు. నిజంగా ఉంటాయటండి, కథలో చదివే కథలో ఏవో ఒకటి ఉంటాయిరా, ఎందుకు ఆడు వెళ్ళాడు, ఇప్పుడు ఆడు ఎలాగొస్తారు ఏటో అనేసి తను భయం పడుతుంది తన తల్లి. ఈ సంగతి ధనుష్కి మటుకు చెప్పకండి, తెలిసే తెలిస్తే తను తట్టుకోలేరు అంటే సరే అనేసి అంటారు. ఈలోగా ధనుష్ వచ్చి అమ్మ తమ్ముడు ఏడి అని అంటే మీ నానమ్మ ఇంటికి వెళ్ళాడట్రా అనేసి అంటారు. అదేంటి నాకు చెప్పకుండా వెళ్ళాడు అంటే ఏమో చూడాలనిపించింది కావాలా అందుకే వెళ్ళాడు ఏమో అనేసి అంటారు. తర్వాత ఆ బుక్కులో ఉన్నట్లు చూసుకొని అంతా వెళ్తూ ఉంటారు. వెళ్ళేసరికి కొద్దిగా దూరంలోని చుట్టూ వాటర్ సముద్రం కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కొండ ఉంటుంది. ఆ కొండ మీద ఏవో కొన్ని కదలికలు కనిపిస్తూ ఉంటాయి. ఆ కొండకి పెద్ద కళ్ళు కూడా కనిపిస్తాయి. కానీ ఆ కొండకి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాగా అక్కడే వర్షం పడుతూ ఉంటుంది. అయితే చూసి ఆహా నేను కరెక్ట్గానే వచ్చాను ఇక్కడికి, ఇప్పుడు నేను వెళ్ళాలి, కానీ వెళ్ళాక విడిపోతుంది కదా ఎలాగా అనేసి అనుకుంటూ ఇటు అటు చూస్తే చిన్న లిల్లీ పొట్లు లాంటివి మనుషులు వస్తూ ఉంటారు. అయితే ఏంటి బాబు ఇలా వచ్చావు అనేసి అంటే, మీరు నాకన్నా చిన్న లిల్లీ పొట్టులాగా ఉన్నారు, నన్ను బాబు అంటున్నారు ఏంటి అంటే, మీకు మీకైతే మీరు పొడవుగా ఉండగలరు, మేము ఇక్కడ అంతే, ఇక్కడ మాకు శాపం వల్ల మేము ఇలాగే ఉండిపోతున్నాము అనేసి అంటే, అప్పుడు ఎందుకు వచ్చావు చెప్పు అనేసి అంటే అప్పుడు ఇలా చెబుతారు. అలాగా, కానీ అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం అనేసి అంటారు. పర్వాలేదు మా అన్నయ్య కోసం నేను వెళ్తాను అంటే సరే అనేసి ఒక మంత్రం చెప్తారు. ఈ మంత్రము నువ్వు మర్చిపోకుండా గుర్తు ఉంచుకో, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక విడిపోతుంది కదా, మళ్ళీ నువ్వు రిటర్న్ రావాలి కదా, అక్కడ ఉన్న శక్తులు నీకు ఏ మంత్రము చెప్పకుండా హెల్ప్ చేయకుండా ఉంటే ఈ మంత్రమే నీకు ఉపయోగపడుతుంది అనేసి తను చెప్తుంది ఒక మంత్రం. సరే అనేసి ఆ మంత్రాన్ని గుర్తుంచుకొని ఇలా వెళ్ళేలోగా అక్కడ పాటు విడిపోతుంది. వెంటనే అటువైపు దూకేస్తాడు. దూకేసి అక్కడ ఉంటారన్నమాట. ఉండేసరికి అక్కడ కొన్ని వింత వింత ఆకారాలతో మనుషులు వస్తూ ఉంటారు. అయితే ఆ చెట్టు దగ్గర మంచి లైటింగు వస్తూ ఉంటుంది. అక్కడ మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఆహా, ఈ స్మెల్ ఎంత బాగుంది, ఎంత అద్భుతముగా ఉంది అనేసి అనుకుంటారు. అక్కడికి వెళ్ళి పట్టుకునేసరికి అక్కడ ఒక సింహం వస్తుంది. వచ్చేసరికి వెంటనే తను ఆ సింహంకి అంటారు, నువ్వు నన్ను ప్రశ్నలు అడుగు, నేను ఆన్సర్లు చెప్తాను. ఒకవేళ చెప్పకపోతే అప్పుడు నువ్వు నన్ను తినేయొచ్చు అంటే సరే అయితే అనేసి కొన్ని ప్రశ్నలు వేస్తుంది. వెంటనే సమాధానం చెప్తారు. నువ్వు సమాధానాలన్నీ చెప్పావు, నేను నీకు ఏమీ చెయ్యదలుచుకోలేదు, సరే నువ్వు అక్కడికి వెళ్ళు అని తను ప్లేస్ ఇస్తుంది. తర్వాత మరీ కొద్దిసేపు వెళ్ళేసరికి పాము వస్తుంది. పాము కూడా ఇలాగే అనడంతో వెళ్ళు అని చెప్తుంది. అలా దగ్గరికి వెళ్తున్న కొలిది అక్కడ ఒక మనిషి నించొని ఉంటారు. నించొని ఉండేసరికి ఆ మనిషిని కూడా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నువ్వు ఆన్సర్స్ చెప్పు, ఆలోచించుకుంటూ వెంటనే టక్టక్కమని చెప్తే నీకు ఆ చెట్టు ఇస్తాను అనేసి అంటే, నాకు చెట్టు అంతా అక్కర్లేదు, ఆ ఒక ఆకు ఇస్తే చాలు అనేసి అంటే సరే అని క్వశ్చన్ క్వశ్చన్స్ వేస్తే వెంట వెంటనే సమాధానాలు చెప్తారు. సరే బాబు, ఈ ఆకు నీకే ఇస్తున్నాను అనేసి ఆకు తెంపేసి ఇస్తారు. తర్వాత అక్కడికి వెళుతున్న కొలిది వీళ్ళు మంత్రం చదవకముందే అది అతుకుపోతుంది. వెంటనే మళ్ళీ వచ్చేసి తన ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసి తన అన్నయ్యకి ఆ ఆకు కాలుకి పెట్టేసరికి కాలు వెంటనే కదలిక వస్తుంది. ఆ ఆకు అక్కడి నుంచి అక్కడికి అలాగా వాడిపోయి మాయమైపోతుంది. ఈలోగా తన కాలు కూడా బాగైపోతుంది. తను కూడా వాళ్ళ తమ్ముడితో చక్కగా ఆడుకుంటాడు. ఇద్దరు కలిపి ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ బామ్మకి తనకి కృతజ్ఞతలు చెబుతారు. వాళ్ళు కూడా సంతోషిస్తారు. నువ్వు చాలా తెలివైన వాడివి, అదినే మీ అన్నయ్య అంటే నీకు ఇష్టం, అందుకే నువ్వు అక్కడికి వెళ్ళి సేఫ్గా వచ్చావు, మాకు సంతోషంగా ఉంది. నీకు నిజం చెప్పి నేను పొరపాటు చేశానేమో అనుకున్నాను, కానీ నువ్వు ఇక్కడికి వచ్చేసరికి నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటే మమ్మల్ని ఆస్వాదించు బామ్మ అనేసి కాలికి దండం పెడతారు. మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి అని ఆస్వాదిస్తుంది. తను వాళ్ళ అన్నయ్యనితో పాటు వెళ్ళిపోయి సరదాగా ఆడుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.